ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుత్తతే సతి ఫలయ బ్రహ్మార్యరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయానం సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ ఉగాది సంవత్సరము ఈ 2025, ఈ 2025 నుంచి 2026 వరకు మనం ఎలా ఉండాము, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది కొన్ని మీకు ముందు వీడియోలలో కొన్ని విషయాలు మీకు చెప్పాను. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విశేషం ఏమిటంటే, ఈ విశ్వవాసునామ సంవత్సరమున ఎలా ఉంది, ఏమి జరుగుతుందా అనేది మనకి కొన్ని విషయాలు మనకి చెప్పబోతున్నాను. మరి ముఖ్యంగా మనసుకి జనవశీకరణ అంటారు. జనవశీకరణ అనగా ప్రజలలో ఒక మంచి స్పందన. ఆ ప్రజలలో ఒక మంచి స్పందన, ఆలోచన విధానం అనేది అది ఉన్నది అంటే అది మనకి ఎలా రావాలి, ఎలా చేసుకోవాలనేది మనం తెలుసుకోవాలి. మరి అది తెలుసుకోవాలనుకుంటే అది ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర, గురువుల దగ్గర పోయి మనం చేస్తే అయ్యేది కాదు. దానికి సంబంధించిన గురువులు, అఘోరా గురువులు, పూజారులు, దానికి సంబంధించిన గురువు దగ్గరికి వెళ్ళి మనకి వశీకరణ అంటారు. వశీకరణం అనగా స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, జనవశీకరణ, డబ్బు వశీకరణ, అలాగా కొన్ని వశీకరణలు ఉంటాయి. మరి అలాంటి వశీకరణలో ఉన్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు మనం తీసుకొని మరి ఆ గురువు వారి దగ్గరికి వెళ్ళి మనం అవి మనం తెలుసుకొని అవి మనం పాటించుకునేట్టుకైతే మనకి చాలా వరకు ధనప్రాప్తి యోగం అనేది కలుస్తుంది. మరి ముఖ్యంగా ఈ ధనప్రాప్తి యోగము, ఈ వశీకరణ మనకి కావాలనుకుంటే చాలామంది చూడండి, ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన మాట చిన్న చిన్న వాళ్ళ మాట వింటుంటారు. ఎందువల్ల? జనవశీకరణ వల్ల. ఒక్కొక్క స్త్రీ పురుషుడు మాట వింటుంటుంది, అది ఎందువల్ల? జనవశీకరణ వలన. తర్వాత ఒక పురుషుడు ఒక స్త్రీ మాట వింటుంటాడు, అది దేని వలన? జనవశీకరణ వలన. మరి అలాంటి జనవశీకరణ వలన కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి ఆ జనవశీకరణ ఎలా చేయాలి, మరి ఆ జనవశీకరణ వల్ల మనకి లాభం ఏమిటి, విధానం ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఆ జనవశీకరణ మనకి తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు మాకు ఫోన్ చేసినట్టుగైతే మీకు ఆ జనవశీకరణ గురించి మేము చెప్పగలుగుతాం. అసలు జనవశీకరణం అంటే ఏమిటి?
మరి దానివల్ల మనకి లాభం ఏమిటి, నష్టం ఏమిటి, మరి అది మనము తెలుసుకొని దాని ముమ్మింట్లో పోతే మనకు మంచి జరిగిద్దా చెడు జరిగిద్దా అని చాలా చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి జనవశీకరణ అంటే అది ఆదివారము, అమావాస్య, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము వచ్చినప్పుడు అక్కడ మా గురువులు కొన్ని పూజా బలాన్ని చేసుకొని ఒంటి కాలుతో తపస్సు చేసుకొని అక్కడ తర్వాత సుశానాల గడ్డ దగ్గర అక్కడ అమ్మవారిని పూజిస్తుంటారు. ఆమె సుశానాల కాళి అంటారు. ఆ సుశానాల కాళి దగ్గర కూర్చొని ఒంటి కాలుతో తపస్సు చేసి అక్కడ శక్తుల్ని కొన్ని 5 శక్తుల్ని ఆహ్వానం చేసుకుంటారు. ఆ 5 శక్తుల్ని ఆవాహనం చేసుకున్న తర్వాత జనవశీకరణ గురించి దానికి ఆదివారము, అమావాస్య, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము వచ్చినప్పుడు దానికి ఒక వేరుని తీస్తుంటారు. ఆ వేరుని తీసుకొని ఒక చెట్టు, ఆ చెట్టును తీసుకొని ఎవరైనా సరే ఫలాని వాళ్ళు మనకి వశీకరణ కావాలంటే వాళ్ళ ఫోటో మనం తెప్పించేసుకొని వాళ్ళ ఫోటో మీద ఈ సంజీవ వేరు లాంటిది అమావాస్య రోజున పీకేసి ఎవరైనా సరే మనం వశీకరణ చేసుకోవాలనుకుంటామో వాళ్ళ ఫోటో పెట్టి ఆ ఫోటో మీద పెట్టేసి దానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదివినట్టుగైతే తప్పకుండా ఆ స్త్రీ వశీకరణం అనేది పురుష వశీకరణం కానీ, వ్యాపారం వశీకరణ కానీ, డబ్బు వశీకరణ కానీ మనకి తప్పకుండా వర్తిల్లుతుంది. మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఎవరైనా సరే ఎంతటి వాడైనా సరే అవలీలగా నీ మాట వినగలుగుతారు. ఎంత స్త్రీ విశేషంలో కూడా ప్రేమ సమస్యలో కూడా మనల్ని ప్రేమించి కూడా కొంచెం దూరం అయినప్పుడు కూడా ఇలాంటిది మనం చేసినట్టుగైతే తప్పకుండా ఆ స్త్రీ తప్పకుండా మనకి వస్తుంది. ఆ స్త్రీ వల్ల మంచి విజయం అనేది దొరుకుతుంది. మరి అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో ఎన్నెన్నో దుక్కులు వెళ్ళి మీరు ఎన్నెన్నో పూజలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి దానివల్ల దేనికైనా మనిషికి తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు. కాబట్టి ఈ విశ్వవాసునామ సంవత్సరమున మీ కోరికలు ఫలించి మనశ్శాంతిగా ఉండి ఆరోగ్యాలు బాగుండి మీరు అనుకున్న కోరికలు నెరవేరే టయాలు కూడా అతి దగ్గరలోనే మీ జాతక యోగంలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దీనికి కొన్ని నియమాలు ఉంటాయి. మరి ఆ నియమాలు కూడా మీరు కొన్ని పాటించినట్టుకైతే 41 రోజు కొంత పాటించాలి. కొన్ని 21 రోజు, 41 రోజు మండల దీక్షలు కొన్ని ఉంటాయి దీనికి. ఆ దీక్ష ప్రకారంగా, ఆ టైం ప్రకారంగా మీరు చేసినట్టుగైతే మీ కుటుంబానికి, మీకు అనుకున్న కార్యక్రమాలు, మీ ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మరి కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వాళ్ళకి కానీ, మరి డబ్బు అనుకోకుండా నష్టమైన వాళ్ళకి కానీ, మళ్ళీ ఆ డబ్బు గురించి మనకి రావటానికి గురించి వాళ్ళ గురించి అయినా కానీ, ఇలాంటి వశీకరణ మంత్రాలను మీరు తెలుసుకొని మీరు పూజించినట్టుగైతే తప్పకుండా మీకు ఆ వశీకరణ మంత్రం అనేది మీకు విజయవంతం అవుతుంది. మీరు అనుకున్న కోరికలు, అనుకున్న పనులు 100% మీకు కరెక్ట్గా విజయవంతం అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. జై సాయిరామ్, జై కొండదేవత, జై సమ్మక్కాయ నమః, జై సారలమ్మాయ నమః, జై కొన దుర్గాదేవాయ నమః.